నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్లపైన నడుచుకుంటూ వెళుతూ ఉన్న భారతీయులు కానీ కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇటీవల కాలంలో కుక్కల దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట. రోడ్డు పైన వెళుతూ ఉన్నప్పుడు కుక్కలు కరుస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆ కుక్కకు ర్యాబీస్ వ్యాధి ఉంటే కానీ మనల్ని ఇంకా ఎవరూ కాపాడలేరన్నమాట. ఆ ర్యాబీస్ వ్యాధి సోకితే కానీ దానికి మందు లేదు కాబట్టి మనం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒకవేళ కుక్క కరిచిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపు ర్యాబీస్కు సంబంధించిన టీకా మనం వేసుకుంటే కానీ మనం ప్రాణాలతో బయటపడే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఒకవేళ సమయం దాటిపోయి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేసుకోలేకపోతే కానీ మీ యొక్క ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి ఇప్పటికే భారతదేశంలో చూసుకున్నా కానీ ర్యాబీస్ వ్యాధి సోకి చాలామంది మనుషులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి వ్యవసాయ authority director general Salem Al Al గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వీధి కుక్కల కోసం ఆశ్రయాలను ఏర్పాటు చేయడానికి ప్రతి గవర్నరేట్లలో స్థలాలు కేటాయించాలని మేము కోరుతూ ఉన్నాము. మానవులను మరియు జంతువులను ప్రభావితం చేసే వ్యాధుల వ్యాప్తి కారణంగా వీధి కుక్కలు తీవ్రమైన సామాజిక మరియు ఆరోగ్య సమస్యగా మారనున్నాయి. ఈ సమస్యను పూర్తిగా తొలగించే వరకు వాటి సంఖ్యను క్రమంగా తగ్గించడానికి పట్టుకోవడం, క్రిమిరహితం చేయడం మరియు గృహ నిర్మాణం వంటి మానవీయ పద్ధతుల ద్వారా ఈ సమస్యను ఎదుర్కోవడానికి ఆశ్రయాలు ఏర్పాటు చేయడం తక్షణ అవసరమని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ఆధునిక ప్రమాణాల ప్రకారం వీధి కుక్కల ఆశ్రయాల ఏర్పాటు చేయాలని మేము ప్రతిపాదిస్తూ ఉన్నామని చెప్పేసి జంతు ఆరోగ్య శాఖ డైరెక్టర్ మహమ్మద్ యాకూబ్ గారు తెలియజేశారు. వీటిలో స్టెరిలైజేషన్ మరియు ర్యాబిస్ వ్యాధికి వ్యతిరేకంగా టీకాలు వేయడానికి పశు వైద్యశాల ఉండాలని చెప్పేసి పశు వైద్యశాల ఉంటుంది. టీకాలు వేసిన తర్వాత ముప్పై రోజుల వరకు కుక్కలను మేము ఆశ్రయాల నుంచి విడుదల చేయమని చెప్పేసి తెలపడం జరిగింది. కుక్క కాటు కేసులు నెలవారీగా మనం చూసుకుంటే అరవై వరకు నమోదవుతూ ఉన్నాయి. వీధి కుక్కలు తీవ్రమైన వ్యాధులు ముఖ్యంగా ర్యాబీస్ను సంక్రమింపజేస్తాయి. ఇది మంత్రిత్వ శాఖ పైన చికిత్స మరియు ఆర్థిక భారాన్ని కలిగిస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రతి నెల కుక్క కాటుకు సంబంధించి అరవై కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి వీటి పట్ల కువైట్లోని మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కుక్క కరిస్తే ముందు రోజుల్లో టీటీ ఇంజెక్షన్ అయితే వేసేవారు. ఇప్పుడు ఆ యొక్క కుక్కలకు ర్యాబీస్ వ్యాధి ఉంటే కానీ, ఆ ర్యాబీస్ వ్యాధి మనకు సోకితే కానీ మనమైతే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి కుక్కల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.